ఈ వీడియోలో అయితే నేను రీసెంట్లీ మా కజిన్ India నుంచి వచ్చిందని చెప్పాను కదా. సో నేను India నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఐటమ్స్ అనేవి తనతో పాటు తెప్పించాను అనమాట. సో తను తన లగేజ్ కూడా పాపం ఎక్కువ ఉంటుంది, బట్ స్టిల్ మా కోసం చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చింది, నా కోసం అండ్ కిడ్స్ కోసం. ఫస్ట్ అయితే lots and lots of clothes ఉన్నాయి. కొన్ని డిజైన్స్ అండ్ మోడల్స్ నాకు ఇక్కడికంటే India లోనే నచ్చుతాయి, especially pure cotton kind of material అలాంటివి చేశాను అజియోలో అండ్ మింత్రాలో. కొన్ని ఫస్ట్ క్రైలో కొన్ని మోడల్స్ అనేవి నాకు చాలా బాగా నచ్చుతాయి పిల్లలకి ఎస్పెషల్లీ. ఇప్పుడు మీరు చూస్తే ఇలాంటి మోడల్స్ కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట. నేను పిల్లల కోసం చూసి మోడల్స్ ఆర్డర్ చేశాను. ఇది ఇలా సెట్ వస్తుంది. అయితే మామిడికాయ పచ్చడి అండ్ ఇదేమో చిల్లీ పౌడర్ ఒక ప్యాకెట్. ఇవి ఎవర్ స్టైలిష్లో నేను కొన్ని ఇయర్ రింగ్స్ ఆర్డర్ చేశాను. ఇవి ఏదైనా